ఏరా?
నానా చెప్పండి.
ఏంటి ఫోన్ పాడైందా?
అవును నానా, ఇప్పుడే బాగైంది.
రే నాన్న, మనసుకు ఏదోలా ఉందిరా, అక్కడికి రావాలనిపిస్తుంది.
ఇప్పుడే వద్దు నానా, నేను 2 రోజుల్లో వస్తా కదా.
సరే, ఓసారి కోడలికి ఫోన్ ఇవ్వు.
నానా, మీనాక్షి పడుకోనుంది, నేను మళ్ళీ చేస్తాలే, సరేనా?
సరేరా.
రేపు మీ నాన్న ఎక్కడా?
నానా.
ఏటి బాబు?
లాస్ట్ వీక్ మా ఆవిడ ఇంటికి రావటం చూసావా?
రాలేదు బాబు.
నువ్వు తాగేసి పడుకుంటావు, సరిగ్గా గుర్తు తెచ్చుకో.
నేను ఏడే ఉంటాను కదా, మీ ఆవిడ గారు అసలు ఇక్కడికి రాలేదు బాబు.
లాస్ట్ వీకా? లేదు సుందర్.
చూడలేదు సుందర్, నేను ఈరోజే ఊరు నుంచి వచ్చాను.
లేదు సుందర్.
ఒకసారి గుర్తు తెచ్చుకోండి ప్లీజ్.
లేదు సుందర్, వస్తే తెలుస్తుంది కదా నాకు.
సరే అండి.
ఫిబ్రవరి 10 సోమవారం. తెలుసా, నా కెరియర్లోనే బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ చేసిన రోజు అది. పొద్దుటి నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం సిస్టమ్ ముందు నుంచి లేస్తే ఒట్టు, అంతలా పనిచేస్తూ కూర్చున్నా. నాకది అలా మెమరబుల్, నీకేమో.
అసలు తను ఆ రోజు ఇంటికి వచ్చిందా రాలేదా నాకు తెలియట్లేదు సార్. ఆ ఫ్రిడ్జ్ కింద బ్లడ్ దొరకడం ఏం సార్? ఆ బ్లడ్ ఎవరిది, తనదా కాదా కూడా అర్థం కావట్లేదు సార్ నాకు.
Rangam sir.
Hello.
Hello.
మీ డాడీ నాకు బాగా తెలుసు. ఏం చేస్తుంటావు?
డాడీ బిజినెస్ చూసుకుంటున్నాను.
అసలు ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టు అబద్ధం ఆడకుండా చెప్పు.
ఇందులో అబద్ధం చెప్పడానికి ఏం లేదు. నేను మీనాక్షి ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ దానికి మా డాడీ ఒప్పుకోలేదు. ఆయన కన్విన్స్ చేయడం కోసం మీనాక్షిని కొంత టైం అడిగాను. తను చాలా రోజులు వెయిట్ చేసింది, అయినా మా డాడీ కన్విన్స్ అవ్వలేదు. అండ్ ఆయన ఒప్పుకోకుండా నేనేం చేయలేను. మీనాక్షి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ప్రెషర్ పెట్టడంతో ఎవరినో పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత నాతో టచ్లో లేదు. కానీ పెళ్ళిన కొంతకాలానికి నాకు ఫోన్ చేసింది. తన హస్బెండ్తో ఏదో ప్రాబ్లంలో ఉన్నానని చెప్పుకుంటూ ఏడ్చింది.
నాకు ఇక్కడ ఉండాలని లేదు. ఎవరైనా అసలు అలా మాట్లాడతారా? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నన్ను కొట్టబోయాడు కూడా.
నేను ప్రేమించిన అమ్మాయి అంతకాలం తర్వాత ఫోన్ చేసి అలా ఏడ్చేసరికి తట్టుకోలేకపోయాను. నా దగ్గరకు వచ్చేయమని చెప్పాను.
ఆ తర్వాత?
తర్వాత ఏ చెప్పరా దానికి, తినమ్మ పిచ్చిదానిలా మాట్లాడుతోంది.
అవును, నేను పిచ్చిదాన్ని.
ఏంటి ఇప్పుడు ఏమైంది?
నీకు పెళ్లి సెట్ అయిందని ఇప్పుడు చెప్తావా?
అయితే అది మా నాన్న కోసం, బట్ నాకు నువ్వు కావాలి.
కావాలంటే
నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళవబోతుంది, and that's for the society. But we love each other, right? And this will be a happy space. మన ఇద్దరు హ్యాపీగా కలిసి ఉండొచ్చు.
అంటే నీ కీప్లా ఉండాలా?
ఏ చెప్పరా దీనికి, అమ్మ ఏం చెప్పినా అర్థం కాదు.
మీనాక్షి, ఎందుకలా అనుకుంటున్నావు?
రాకీ, నువ్వు మధ్యలో మాట్లాడద్దు. వీడి కోసం నా హస్బెండ్ని, నా ఫ్యామిలీని వదులుకుని వచ్చాను.
ఏయ్ ఏంటి ఏంటి పెద్ద సాక్రిఫైస్ చేసిన మాట్లాడుతున్నావు? వాడితో ఉండలేక వచ్చేస్తావు, మర్చిపోకు నువ్వు.
లైఫ్లో నీ మొహం చూడను.
Meenakshi,
Meenakshi, Meenakshi, that's not what I meant.
Meenakshi ఆగు.
Meenakshi please.
Meenakshi చెప్పేది విను.
Meenakshi, Meenakshi, I didn't mean it. Meenakshi, I'm sorry, please, I'm sorry, sorry చెప్తున్నాగా.
నాకొద్దు నీ సారీ.
మీనాక్షి ఎక్కడికి వెళ్తావే?
ఎక్కడికో పోయి చస్తా, నీకెందుకు?
Meenakshi stop. Meenakshi don't go.
You don't deserve me.
Meenakshi wait. You not going anywhere.
వదులు.
You not freaking going anywhere. A Rocky, door బంద్ చేయరా.
ఆకాష్.
ఓ, మీనాక్షి అలా చనిపోయిందా?
No no no, why will I kill Meenakshi? I'm sorry, I'm sorry, I'm really sorry, I'm so sorry, I'm so sorry, I'm sorry, I'm sorry Meenakshi.
నా లైఫ్లో చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ నిన్ను లవ్ చేయడం.
Meenakshi please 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 please, Meenakshi, Meenakshi please, Meenakshi, Meenakshi, Meenakshi.
మరి నీ దగ్గర నుంచి వెళ్ళిపోయి ఉంటే ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
ఇంకెక్కడికి వెళ్ళుంటుంది సార్, ఖచ్చితంగా వాళ్ళ హస్బెండ్ ఇంటికే వెళ్ళుంటుంది.
తన్ని కాదని వదిలొచ్చేసిన అమ్మాయి తిరిగి వెళ్ళేసరికి కోపంతో తనే ఏదైనా చేసుంటాడేమో.
హలో
హలో, ఆ బాబు, నేను కానిస్టేబుల్ జ్యోతిని మాట్లాడుతున్నా.
వెళ్ళి కూర్చోండి. చెప్పండి సార్.
ఇప్పుడు నేను చెప్పేదంతా కొంచెం జాగ్రత్తగా విను బాబు.
సైలెన్స్.
ఎస్ఐ రంగం నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారు.
అదేం సార్, వదిలేశారు కదా, మళ్ళేంటి?
అబ్బా, అదంతా ఇప్పుడు చెప్పే టైం లేదు బాబు. నిన్ను ఆ షార్ట్ ఫిల్మ్ యాక్టర్స్ని ఇద్దరిని ఈ కేసులో పెడుతున్నారు.
కేసు ఏంటి సార్? సార్, బార్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, మీరే ఏం కాదన్నారు కదా.
అదంతా ఒకప్పుడు బాబు, ఇప్పుడు లేదు. అదంతే.
సార్, ఇది అన్యాయం సార్.
పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు? నా మాట విని ఎక్కడికైనా పారిపోండి. చూడు, ఇంటికి కానీ లాడ్జికి కానీ అస్సలు వెళ్ళకు, వింటున్నావా బాబు?
సార్.
ఆ ఫోన్ ఎక్కడైనా పారే బాబు, లేదంటే ట్రాక్ చేస్తారు.
ఉత్తముడు చేతల్లో చురుగ్గా ఉంటాడు, అధముడు మాటల్లో చురుగ్గా ఉంటాడు. <laughs> సుందర్గాడెక్కడా?
క్లాస్ రూమ్లో ఉన్నాడు సార్.
సార్, అన్ని క్లాస్ రూమ్లో వెతికాం సార్, ఎక్కడా లేడు సార్.
ఆ?